atyasha ఎంత డేంజరో ఒక అద్భుతమైన స్టోరీ తెలియజేస్తాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఒక ఊళ్ళో చాలా కోతులు ఉండేవి. ఆ ఊర్లో ఎటు చూసినా కోతులే. ఒకరోజు ఆ ఊరికి ఒక వ్యాపారస్తుడు, బిజినెస్ మ్యాన్ వస్తాడు. వచ్చి ఊర్లో ఉన్న కోతులన్నీ నేను కొంటాను, ఒక్కొక్క కోతికి 100 రూపాయలు ఇస్తానని ప్రకటిస్తాడు. అది విన్న ఊరు వాళ్ళంతా ఇలా అనుకుంటారు, ఇతను ఎవడో పిచ్చివాడున్నట్టున్నాడు, ఒక్కొక్క కోతి 100 రూపాయలు ఇస్తాడంట అని ఊరంతా అనుకుంటారు. కానీ కొందరు మాత్రం దీన్ని తేలిగ్గా తీసుకోలేదు. వస్తే 100, లేకపోతే పోయేదేముంది అని అనుకుంటారు. ఒకరిద్దరు మాత్రం ఏం చేస్తారంటే ఊర్లో ఉన్న కోతిని పట్టుకుపోయి అతనికి ఇస్తాడు. అతను ఏం చేస్తాడంటే ఒక్కో కోతికి 100 రూపాయలు ఇస్తాడు. ఈ విషయం ఊర్లో ఒక్కొక్కరు తెలుస్తూ ఉంటుంది. నిజమేనంట, అతను ఒక్కో కోతికి 100 రూపాయలు ఇస్తున్నాడని ఊరు మొత్తం తెలిసిపోద్ది. అప్పుడు ఊరు మొత్తం అనుకుంటుంది, మేము కూడా వెళ్ళి కోతులు పట్టిస్తాము, మాకు కూడా ఒక్కో కోతికి 100 రూపాయలు వస్తాయని. అప్పుడు ఆ ఊరు వారంతా ఆ కోతులు వెనక పడ్డారు. ఖాళీ లేకుండా కోతులను పట్టిస్తున్నారు, ఒక్కో కోతికి 100 రూపాయలు తీసుకుంటున్నారు. ఈ విధంగా కోతులు పట్టిస్తూ డబ్బులు సంపాదించుకుంటున్నారు. కొన్ని రోజుల తర్వాత ఆ బిజినెస్ మ్యాన్ ఇలా ప్రకటిస్తాడు, ఒక్కో కోతికి 200 రూపాయలు ఇస్తానని. ఈ వార్త విని ఆ ఊరు వాళ్ళంతా చాలా సంతోషించారు. ఇప్పుడు ఒక్కో కోతికి 200 రూపాయలు అంటాని. అప్పుడు ఆ ఊరు వారు ఏం చేశారంటే అటు ఇటు తిరిగి కష్టపడి మిగిలి ఉన్న కోతులను కూడా పట్టించి అమ్మేశారు. ఆ విధంగా ఊర్లో ఉన్న కోతులన్నీ దాదాపుగా అమ్మేశారు. అప్పుడు ఆ బిజినెస్ మ్యాన్ ఏం చేస్తాడంటే ఒక్కో కోతికి 500 రూపాయలు ఇస్తానని ప్రకటిస్తాడు. ఆ వార్త వినంగానే ఆ ఊరి వాళ్ళంతా నిద్ర ఆహారాలు మానుకొని కోతులు ఎక్కడున్నాయని వెతకడం ప్రారంభించారు. వెతికి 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 ఆ కోతుల్ని పట్టుకోవడం ప్రారంభించారు. ఎందుకంటే ఒక్కో కోతికి ఇప్పుడు 500 రూపాయలు కదా. ఆ విధంగా కష్టంగా కోతుల్ని పట్టుకొని పట్టుకొని అమ్మేశారు. ఇంకా ఊళ్ళో కోతులే లేవు. ఆ సమయంలో బిజినెస్ మ్యాన్ ఒక్కో కోతికి 1000 రూపాయలు ఇస్తానని మళ్ళీ ప్రకటించాడు. కానీ ఆ విషయం ప్రకటించగానే ఆ బిజినెస్ మ్యాన్కి తన ఊరికి వెళ్లాల్సిన అవసరం పడింది. ఏదో అర్జెంట్ పని మీద తన ఊరికి వెళ్ళవలసి వచ్చింది. ఎందుకంటే ఆ బిజినెస్ అంతా తను ఒక్కడే చూసుకునేవాడు. తను వెళ్తూ వెళ్తూ ఒక అసిస్టెంట్ని ఆ ఊర్లో నియమించి వెళ్తాడు. వెళ్తూ వెళ్తూ ఈయన నా అసిస్టెంటు, మీరు ఈ కోతులు పట్టుకొచ్చి ఈయనకిస్తే ఈయన మీకు 1000 రూపాయలు ఇస్తాడని చెప్పి వెళ్తాడు. ఇప్పుడు ఒక్కో కోతి 1000 రూపాయలు. కానీ ఊళ్ళో చూస్తే కోతులు లేవు. ఆ ఊరు వాళ్ళకేమో మంచి ఆఫర్ మిస్ అయిపోతున్నామని బెంగ పట్టుకుంది. చాలా బాధలో ఉన్నారు. కోతులు వెతుకుతున్నారు, కానీ కోతులు లేవు. ఊర్లో కోతులు లేవు అని విషయాన్ని పసిగట్టిన అసిస్టెంట్ ఏం చేస్తాడంటే ఊర్లో ఉన్న కొందరు పిలుస్తాడు. పిలిచి ఏమంటాడంటే, మీ దగ్గర కోతులు లేవు కాబట్టి నా దగ్గర ఉన్న కోతులు మీకు అమ్ముతాను, 700 రూపాయలు లెక్కన ఒక కోతిని అమ్ముతాను. మీరు నా దగ్గర ఉన్న కోతిని ఒక్కోటి 700 కొనుక్కోండి. మా యజమాని వచ్చిన తర్వాత దాన్ని అతనికి 1000 రూపాయలు అమ్మండి, మీకు 300 రూపాయలు ఆదాయం అని ఆ అసిస్టెంట్ అంటాడు.
ఊరు వాళ్ళు కూడా ఆలోచిస్తారు, నిజమే, మనం ఇతని దగ్గర 700 రూపాయలు పెట్టి కోతి కొందాం, వాళ్ళ ఓనర్ వచ్చిన తర్వాత దాన్ని 1000 రూపాయలకి అమ్మేద్దాం, మనకు 300 లాభమే కదా అని ఊరు వాళ్ళందరూ ఆలోచిస్తారు. మంచి బేరం దొరికిందని ఊర్లో వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఆ అసిస్టెంట్ దగ్గర ఉన్న కోతులన్నీ 700 రూపాయలు ఎక్కన కొనేస్తారు. ఆ విధంగా ఆ అసిస్టెంట్ దగ్గర ఉన్న కోతులన్నీ అయిపోతాయి. ఆ కోతులన్నీ ఊర్లో వాళ్ళు కొనేస్తారు. ఆ అసిస్టెంట్ తన దగ్గర ఉన్న కోతులన్నీ అమ్మేసి, నేను వెళ్ళి మా గురువు గారిని, మా ఓనర్ని తీసుకొస్తానని చెప్పి తను కూడా ఆ ఊరు వదిలి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఆ ఊరు వాళ్ళు ఆ వ్యాపారస్తుడి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. రోజులు గడిచిపోతూ ఉంటాయి. కానీ ఆ యజమాని రాలేదు, ఆ అసిస్టెంటు రాలేదు. చివరికి ఆ వ్యాపారస్తుడు వస్తాడన్న నమ్మకం కూడా పోయింది. కానీ ఏం చేద్దాం, ఒక్కో కోతి 700 పెట్టి కొన్నారు. ఆ కోతుల్ని వదలలేక, వాటికి కాపలా కాయలేక ఊరోళ్ళు ప్రతిరోజు ఇబ్బందులు గురవుతూనే ఉన్నారు. ఎందుకంటే ఒక్కో కోతిని 700 పెట్టి కొన్నారు కదా, వాటిని వదిలివేయలేరు, అలా అని దాన్ని కాపాడలేకపోతున్నారు, వాటికి మేత మేపలేకపోతున్నారు. అలా ఎన్నో రోజులు ఎదురు చూస్తారు. ఎన్ని రోజులు ఎదురు చూసినా ఆ వ్యాపారస్తుడు రాలేదు, వారి యొక్క అసిస్టెంటు రాలేదు. చివరికి అర్థమైంది మేము మోసపోయామని. ఈ స్టోరీ ద్వారా మనకు అర్థమయ్యే నీతి ఏంటంటే అత్యాశ. అత్యాశ ఉంటే మనిషి మోసపోతాడు. మనిషిలో ఎప్పుడైతే అత్యాశ వస్తుందో మనిషి మోసపోతాడు. అందుకే ఎక్కువ అత్యాశ ఉండకూడదు. ఆ ఊరు వాళ్ళలాగా అత్యాశ ఉంటే మనం కూడా ఏదో ఒక సందర్భంలో మోసపోతాం. మనం చూస్తుంటాం ఎంతోమంది అత్యాశకు పోయి ఉన్న ఆస్తులను అమ్ముకుంటుంటారు, ఎక్కడో అప్పు తెచ్చి ఏదో విధంగా ఎక్కడో ఒకటి ఇన్వెస్ట్ చేస్తుంటారు అత్యాశకు పోయి. మనం చూస్తుంటాం సమాజంలో చాలామంది అక్కడ ఇన్వెస్ట్ చేస్తే చాలా డబ్బులు వస్తాయని, అతని దగ్గర ఇస్తే అతి ఎక్కువగా డబ్బులు వస్తాయని అప్పులు చేసి ఉన్న ఆస్తులు అమ్మి వాళ్ళకి ఇస్తుంటారు. చివరికి మోసపోతుంటారు. దానివల్ల ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు కూడా వస్తుంటాయి. ప్రపంచంలోని అత్యాశ అంతమయ్యే వరకు ఎవరో ఒకరు ఎక్కడో మోసగాడి దగ్గర తన మోసానికి బలవుతూనే ఉంటారు. మోసానికి మొదటి మెట్టు మన అత్యాశే. ఆశ బ్రతికిస్తుంది, అత్యాశ బ్రతికే లేకుండా చేస్తుంది. అత్యాశ పోయి చివరికి ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. జీవితాన్ని నడిపించేది ఆశ, జీవితాన్ని నాశనం చేసేది అత్యాశ. అందుకే ఉన్న దాంట్లో బ్రతికే ప్రయత్నం చేయాలి, అత్యాశ పోకూడదు. ఆశ వేరు, అత్యాశ వేరు. మనం చూస్తుంటాం సమాజంలో చాలామంది మోసపోవడానికి కారణం అత్యాశ. కాబట్టి ఈ కథ ద్వారా మనకు అర్థమయ్యేది ఏంటంటే మనం మన జీవితంలో అత్యాశకి చాలా దూరంగా ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఇతరులకు షేర్ చేయండి.